కాకరకాయ అంటే సాధారణంగా ఎవ్వరికీ కూడా నచ్చదు. అందులో పండిన కాకరకాయలతో కూర అంటే అసలు నచ్చదు. కానీ నేను పండిన కాకరకాయలు, మామూలు కాయలుగా ఉన్న కాకరకాయలు కలిపి కూర వండుతున్నాను. ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కాకరకాయలు తీసుకుని క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసుకుని కప్పు ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కట్ చేసుకుని 3 పచ్చిమిరపకాయలు. ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఉప్పు వేసుకొని మగ్గబెట్టుకోవాలి. బాగా మగ్గిన తర్వాత పెద్దవి 3 టమాటాలు తీసుకుని చిన్నగా కట్ చేసుకొని అవి వేసుకోవాలి. చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ మసాలా కారం, కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి కలపకంట మూత పెట్టుకోవాలి 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకోండి. అన్నీ మగ్గిపోతే పచ్చివాసన ఉండదు. వాటర్ అయితే ఏకంటే ఇలాగానే ఫ్రై చేసుకోవాలి. దించే ముందు కొత్తిమీర వేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు.